ధర్మం ఎలా ఉంటుందయ్యా? వైదిక ధర్మ మార్గముల బ్రహ్మ రహస్యమిదే గదా కవి, కాదనలేదు మానవుని కాంక్షలనెన్నడు, కాదనలేదు మానవుని కాంక్షలనెన్నడు, ధర్మ మార్గ సంపాదితమర్థమున్, ధర్మ మార్గ సంపాదితమర్థమున్ నియమబద్ధము కామము తద్విరక్తితో వేద తదంత మార్గముల విశ్రుత మోక్షము పొందుటొప్పగున్. ధర్మం, అర్థం, కామం, మోక్షం నాలుగు పురుషార్థాలు ఉన్నాయి. ధర్మంగా ఉండాలి జీవితంలో. మన ధర్మం ఏదో మనం చేయాలి. ఆ ధర్మంగానే అర్థాన్ని సంపాదించాలి, అధర్మంగా సంపాదించకూడదు. అందుకే లక్ష్మీదేవి కదండి, డబ్బు అంటే అర్థం అంటే లక్ష్మీదేవి కదా. లక్ష్మీదేవి ఎక్కడ పుట్టిందండి? లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం. క్షీర సముద్రంలో పుట్టింది. పాల సముద్రంలో లక్ష్మీదేవి ఎలా పుడుతుందండి? ఎందుకు పుట్టిందండి? లక్ష్మీదేవి పాల సముద్రంలో పుట్టింది అంటే అర్థం పాలు తెల్లగా ఉంటాయి, స్వచ్ఛంగా ఉంటాయి, ఆర్ద్రంగా ఉంటాయి, పాలల్లో కలుషితం ఉండదు. ఎవరైనా మంచి మనిషి కనపడితే ఆయన మనస్సు పాలు అలాంటిదమ్మా అంటారు వెంటనే. లక్ష్మీదేవి పాల సముద్రంలో పుట్టింది అంటే మనం సంపాదించే ప్రతి రూపాయి పాల సముద్రంలో పుట్టాలి, పాపాల సముద్రంలో పుట్టకూడదు. అది రహస్యం. మనం ఏమనుకుంటాం, నేను జ్ఞానం చెప్పానుగా, అజ్ఞానం కూడా నేనే చెబుతా, రెండో పక్క కూడా చెప్పాలిగా. లక్ష్మీదేవి పాల సముద్రంలో పుట్టిందిటే గురువుగారు చెప్పారు, పద ఓ బిందెడు పాలెట్టుకెళ్ళి గుళ్ళో పోసేద్దాం, గుడంతా పాడైపోయింది, చీమలట్టే. ఇక వీడు ఒక బిందె పోస్తే వీడు పక్కింటి వాడు రెండు బిందెలు పోస్తాడు. ఎందుకంటే వాడికి కోటి కావాలి, వాడికి 2 కోట్లు కావాలి. ఎన్ని బిందెలు పోస్తే అన్ని కోట్లు వస్తాయా? బిందెలు బట్టి కోట్ల? మన పాలకి, మన పెరుక్కి, మన నెయ్యికి మన దేవతలు కోరికలు తీరుస్తారండి అజ్ఞానంగానే. దేవుడు అంత లోకు కడతారా? చిన్నపిల్లాడు కూడా మిఠాయి ఉండిస్తే రమ్మంటే రమ్మన్నట్టు దేవుడు కూడా పాలు పోయగానే వచ్చా ఏం చేయమంటా అంటాడా? అంత అజ్ఞాన దేవుడు? ఆయన మనం ఆరాధించేది. లక్ష్మీదేవి పాలసముద్రంలో పుట్టింది అంటే మన సంపాదన స్వచ్ఛంగా ఉందా, పనులన్నీ కడుతున్నావా, నిక్కచ్చిగానే ఉన్నావా అని ఆలోచించాలి. కానీ లక్ష్మీదేవికి పాలంటే ఇష్టం, నువ్వు పాలు పోసే. శ్రీకృష్ణుడికి వెన్నంటే ఇష్టం, 10 కేజీలు వెన్న నైవేద్యం పెట్టి వెన్నలోనేమో కల్తీ కలిపి, నెయ్యిలో కల్తీ కలిపి, ఆ వ్యాపారం మానకు, వెన్న మాత్రం పెట్టే, కల్తీ నెయ్యే నైవేద్యం పెట్టే. వెన్నలో కల్తీ మాండు, నెయ్యిలో కల్తీ మాండు, పాలలో నీళ్లు మాండు, వ్యాపారంలో దోషం ఏదీ మానడు. కానీ దేవుడికి నైవేద్యాలు పెట్టేస్తాడు. నేను రోజు దేవుడు పూజ చేసుకుంటే కానీ బయటికి రానండి, అంతకుముందే నీళ్లు కలిపేశాడు. ఆ పూజకు ముందే నీళ్లు కలిపాడు, పూజ కూడా నీళ్ళే అయింది. ఈ ప్రవృత్తిలో మార్పు రావాలండి నిత్య జీవితంలో వేదాంతం అంటే ఇది. సామాజిక పరివర్తన అనేటువంటి ఇంజన్కి గొప్ప ఇంధనం వేదాంతం అని వివేకానందుడు చెప్పాడండి. ఖచ్చితంగా సమాజంలో ఏ గొప్ప మార్పులు రావాలన్నా మనం ఆధ్యాత్మికతని, వేదాంతాన్ని వినియోగించుకోవాలి. అందుకే ధర్మంగా ఉండు, ధర్మంతోనే అర్థం సంపాదించు, ధర్మంగా సంపాదించిన అర్థంతోనే కామం కోరికలు తీర్చుకో. అన్ని కోరికలు, ఏ కోరికలైనా డబ్బుతో కోరికలు తీరుతాయి, కానీ డబ్బు ధర్మంగానే సంపాదించావా లేదా అది ఉండాలి. అంతేకాదు ఆ కోరికల్లో మునిగిపోకుండా మోక్షం కోసం ప్రయత్నం చేయి. ఎందుకంటే కోరికలు ఎప్పటికీ తెమలవు. ఓ కోరిక పుడితే ఇంకో కోరిక పుడుతుంది. ఇందాక చెప్పుకున్నాం కదా, పిల్లలు లేనప్పుడు పిల్లలు లేరనే కోరిక, అక్కడి నుంచి పెరిగి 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 ఎంతవరకు వెళ్ళింది? కోడలు నీళ్ళు పోసుకోవడం వరకు వెళ్ళింది వ్యవహారం. దీనికి అంతం ఉండదు. ఇది అంచేత ఆ దాని నుంచి బయటపడాలంటే మోక్షం. ఎన్ని కోరికలు అయితే సరిపోతాయి, ఎన్ని ఎక్కడ దీనికి విముక్తి ఎక్కడా అని మనిషి ఆలోచన చేస్తే, అసలు ఇంత సమాజం ఉంది కదా, ఇంతమంది కోరికలు ఉన్నాయి కదా, ఇంతమంది కోరికలు ఎవరైనా తీర్చగలరా? గాంధీ మహాత్ముడు చెబుతాడు తన జీవిత చరిత్రలో, మొత్తం భూమండలం అంతా కలిపితే మనిషి అవసరాలు ఎన్నైనా తీరతాయి, మనిషి ఆశలు తీరవు అంటాడు ఆయన. మహాత్మా గాంధీ తన జీవిత చరిత్రలో చెబుతాడండి ఈ మాట. భూమండలం మొత్తంలో మనుషులకు ఆశలు అవసరాలన్నీ తీరతాయి, ఆశలు తీరవు. మనకి ఇవాళ అవసరాలు కాదండి, ఆశలు ఉన్నాయి మనకి. పిల్లాడు చదువుకుంటే సరిపోదు, క్లాస్ ఫస్ట్ రావాలి. క్లాస్ ఫస్ట్ ఎందుకంటే చదువుకుంటే చాలు కదా. లేదు, మనం గొప్ప చెప్పుకోవాలి కదా. 10 మందిలో పేరెంటానికి వెళ్ళి మా అబ్బాయి ఫస్ట్, మా అబ్బాయి ఫస్ట్ అనుకోవాలి. పత్రికలు వాళ్ళు వచ్చి ఫోటో తీయాలి. అప్పుడు ఎంసెట్లో రాష్ట్ర స్థాయి ర్యాంకు సాధించిన విద్యార్థి తల్లి నోట్లో స్వీట్ పెడుతున్న దృశ్యం, అదే చివరి ముద్దమ్మ, మళ్ళీ అన్నం పెట్టాడు వాడు. ఆ స్వీటే నీకు గతి, మళ్ళీ అన్నం ఉండదు, ఇంకా వాడు అమెరికా పోయాడు. ఆ తల్లి నోట్లో స్వీట్ పెట్టడం కోసం, పక్కన తండ్రి నిలబడడం కోసం, పత్రికలో ఫోటో రావడం కోసం పిల్లల్ని హింస పెట్టాలా? వాడు అబద్ధం ఆడుతున్నాడా లేదా ఎవరైనా గమనించారా? వాడు ధర్మంగా ఉంటున్నాడా లేదా ఎవరైనా గమనించారా? వాడు పేదవాళ్ల పట్ల జాలిగా ఉంటున్నాడా లేదా గమనించారా? ఎవరికైనా వాడు చినిగిపోయిన బట్టలైనా ఎవడైనా పేద విద్యార్థికి ఇచ్చాడా లేదా గమనించారా ఎవరైనా? పిల్లలకి, ఇంట్లో పిల్లలకి ముందు నేర్పవలసిన మాట అమ్మా, నేను చేసి మీకు చెబుతున్నా, నేను నా పిల్లల చేయించి మీకు చెబుతున్నాను. కొత్త బట్ట కొన్నామంటే పాత బట్ట దానం ఇచ్చేయాలండి, ఇంట్లో ఉండకూడదండి. కొత్త చీర వచ్చిందంటే ఓ చీర వెళ్ళిపోవలసిందే, కొత్త డ్రెస్ వచ్చిందంటే పాత డ్రెస్ ఒకటి వెళ్ళిపోవలసింది. ఎవరికైనా సరే, పని మనుషుల ఇంకొకళ్ళ ఇంకొకళ్ళ ఎవ్వరు పేదవాళ్ళు అయితే వాళ్ళు, అసలు కులభేదమే వద్దండి అక్కడ. ఎవరు అవసరమే, దానానికి ఎప్పుడు అవసరమే ప్రధానం. అవతల వాడికి అవసరం, మనకు అనవసరం. ఇది దానానికి ఇంతకంటే ఒక్కల, మనకు అనవసరం, వాడికి అవసరం, చాలండి ఇచ్చేయి. పిల్లలకి అది నేర్పాలి చిన్నతనం నుంచి. నీకు సంక్రాంతి కొత్త బట్టలు కొంటానమ్మా, కానీ ఎన్ని జతలు కొనుక్కున్నావో అన్ని జతలు దానం ఇచ్చేయాలి. ఇంట్లో దానం బుట్ట అని ఒకటి పెట్టాలి. మా ఇంట్లో పెట్టాం దానం గూడు అని ఒక షెల్ఫ్ ప్రత్యేకంగా దానం గూడు. ఎవరెవరు ఏ వస్తువులు అవసరం లేదనుకున్నా అక్కడ పెట్టాలి. మళ్ళీ దాని మీద అందరికీ అధికారం కూడా, ఎవరైనా ఎవరికైనా ఎప్పుడైనా ఇచ్చేయచ్చు, అడగడానికి వీల్లేదు. అక్కడ పెట్టామంటే అంతే. అప్పుడు ఖచ్చితంగా మనకి బీరువాలు పెరగవండి. బట్టలు పెరగనప్పుడు బీరువాలు ఎందుకు పెరుగుతాయి? ఇవాళ బట్టలు పెరుగుతున్నాయి, 4 బీరువాలు నిండా చీరలు ఉంటాయి. ఇంకా సరిపోక ఆ మొన్న ఫంక్షన్కి వచ్చినప్పుడు ఆవిడ కట్టుకొచ్చింది చీర ఎంత బాగుందో అంటే, ఆ చీర ఈ 4 బీరువాల్లో లేదా తల్లి? ఆవిడ కట్టుకొచ్చిన చీర 4 బీరువాల్లో లేదా? అది కొత్తదా? మళ్ళీ అది కావాలా? పోనీ అది రాగానే ఇందులోంచి ఏమైనా తీస్తా, అలా ఉండని మిమ్మల్ని ఏమీ చేయని దానికి ఎందుకా చీరలు పని లేక తర్వాత కప్పుకుంటారా పైన? పైవాడు ఎవడో కప్పేస్తాడు, లేకపోతే తర్వాత మనిషి పోయాక పైన కప్పేస్తారు. ఇంకా అంతవరకు అలా అట్టి పెడతాం కానీ ఎవరికి ఇయ్యమంటే మనం ఒకవేళ ఎవరికైనా చీర ఇచ్చామంటే బోళ్ళు చీరలు ఇచ్చాం పని మనిషికి ఏం చేసింది అంటే నువ్వు ఆశించిస్తావా?
దానికి ఇచ్చిన చీరకు లెక్క కావాలా? అయితే నీ మొగుడు నీకు కొన్న చీరలకి ఎన్ని లెక్కలు కావాలి? నీకు ఇన్ని చీరలు కొన్నాను మొగుడంటే ఎందుకు కొన్నావు, ఎవరి కోసం అంటావు కదా. పని మనిషి కూడా అంతే ఉంటుంది. మరి మనకు కొన్న చీరలకు లెక్క కావాలి, దానికి కావాలి కదా. అసలు ఇచ్చింది దాని నుంచి మళ్ళీ ఆశించడం ఏంటి? ఇన్ని చీరలు పెట్టాం, ఇన్ని పచ్చళ్ళు పెట్టాం, ఇంత అడ్వాన్స్ ఇచ్చాం, అయినా కానీ కృతజ్ఞత లేదు. ఆ గొడవ ఎందుకంటే ఇచ్చేది ఇచ్చేసాం అంతే, మర్చిపోయాం. అక్కడ ఇచ్చే వదిలే, ఇచ్చే వదిలే. దాని నుంచి మళ్ళీ ఆశిస్తున్నామంటే వ్యాపారం అయింది. అది దానం చేసిన దాని నుంచి ఆశిస్తున్నామంటే వ్యాపారం అయింది. దానం ఎలా అయింది? లావాదేవి. దేవి కనపడదు. ఈవిడ కావలసిన దేవి భాగవతం, లావాదేవి భాగవతం కాదు. మనం చేసే లావాదేవీలు. నీకు ఇచ్చా నాకేమిస్తావు, దీన్నే రాజకీయాల్లో క్విడ్ ప్రోకో అంటారు. మీకు ఇది, మాకు అది. దేవుడి దగ్గర కూడా ఇదే వ్యాపారం. నీకు అభిషేకం చేస్తా, నాకు ఏదో ఇది. అభిషేకానికి లంచమా? ఆ కోరిక ఎందుకు మానుకోలేకపోతున్నాం? ఇది వేదాంతం. అందుకని మోక్షం కోసం ప్రయత్నం చేస్తే ఈ కోరికలు తగ్గిపోతాయి. ఎందుకంటే కోరికలు ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటాయి. వాటిని మార్చుకోవాలంటే మనమే తగ్గించుకోవాలి. మన బట్టలు తగ్గించుకోవాలి, మన కోరికలు తగ్గించుకోవాలి, మన ఆస్తులు తగ్గించుకోవాలి. ప్రతి నోముకి ప్రతి వ్రతానికి దానాలు పెట్టారు. గమనించండి, ఎందుకు పెట్టారు దానాలు? ఎవరికి ఇమ్మని చెప్పారమ్మా? నేను మొహమాటం లేకుండా మాట్లాడతా. బ్రాహ్మణులకి ఇమ్మని చెప్పారు, పేదవాళ్ళకి ఇమ్మని చెప్పారు. ఈ ఇద్దరిని ఎందుకు చెప్పారండి? పూర్వకాలం మీరు గ్రంథాలు చూసుకుని సత్యనారాయణ వ్రతం సహా బ్రాహ్మణులకి ఇమ్మని చెప్పారు, బ్రాహ్మణులకి ఇమ్మన్నారు, పేదవాళ్ళకి ఇమ్మన్నారు. ఎందుకు తెలుసా? బ్రాహ్మణులు పేదవాళ్ళని కాదు అక్కడ సమస్య. బ్రాహ్మణులకు పూర్వం ఉద్యోగాలు ఉండేవి కాదు. ఉద్యోగం చేసేవాడు బ్రాహ్మడు కాదు. ఉద్యోగం చేశాడంటే బ్రాహ్మణత్వం కోల్పోయినట్లు లెక్క. పొద్దున్న పంచే యజ్ఞాలు చేయాలి, సాయంత్రం పంచే యజ్ఞాలు చేయాలి, మధ్యాహ్నం త్రికాల సంధ్యావందనం చేయాలి. ఉద్యోగం ఎక్కడ చేస్తారండి? పూర్వం బ్రాహ్మణులు ఎవరు ఉద్యోగాలు చేసేవారు కాదు. మరి ఏ ఉద్యోగము చేయకుండా వాడు సమాజం కోసం వేదం చదువుకుని, శాస్త్రం చదువుకుని, పురాణాలు చదువుకుని, ప్రజలకు ముహూర్తాలు పెడుతూ, జాతకాలు చెబుతూ, ధర్మశాస్త్రాలు నేర్చుకుని, ధర్మ సందేహాలు తీరుస్తూ, మానసికంగా వేదాంతోపన్యాసాలు ఇచ్చి మనస్సును వికసింపచేస్తున్న బ్రాహ్మణుడికి సమాజం బాధ్యత వహించాలి. అందుకని వ్రతం చేస్తే బ్రాహ్మణుడికి దానమీయమని చెప్పారు. ఇప్పుడు చెప్పండి, హిందూ ధర్మంలో బ్రాహ్మణులకు దానం ఇవ్వడం తప్ప? కానీ ఈవేళ బ్రాహ్మణులు అలా లేరు కాబట్టి ఈవేళ ఇవ్వక్కల్లా, అనుమానం ఎలా. ఈవేళ బ్రాహ్మణులు బ్రాహ్మణులు కాదు, నాకేం మొహమాటం లేదు. ఈవేళ బ్రాహ్మణ సంఘాలు ఉన్నాయి కానీ బ్రాహ్మణులు లేరు. సంఘాలు ఉన్నాయి బాగా, అన్ని సంఘాలు, కమ్మ సంఘం, రెడ్డి సంఘం, దళిత సంఘం, గిళిత సంఘం, 100 సంఘాలు ఉన్నాయి. కానీ ఏ కుల వృత్తి ఎవరూ చేయడం లేదు. ఈ సంఘాలన్నీ శూన్యం, మొత్తం పీకి బారాడే మంచిది. ఏం ఉపయోగం లేదు. కొట్టుకోవడానికి పనికొస్తాయి, ఎన్నికల్లో లంచాలు తీసుకుని ఓట్లు వేయించడానికి పనికొస్తాయి. ఏమీ కుల సంఘాల వల్ల అనాకాశ ఉపయోగం లేదు. ఎంత కొట్లాట 2 ఏళ్లుగా రాష్ట్రంలో కోట్లు కోట్లు కార్పొరేషన్లు కేటాయించాక జరుగుతుందో మీరు చూశారు, మేము చెప్పక్కల్లా. ఈ కోట్లు కేటాయించకపోతే ఆ గొడవ వచ్చేది కాదు అసలు. అంతకుముందు సుఖంగా ఉన్నాం, కోట్లు కేటాయించాక గొడవలు వస్తున్నాయి, కోట్ల కోసం కొత్త సంఘాలు పుడుతున్నాయి.
కులానికి సంఘం ఉండడమే తప్పు అసలు. మళ్ళీ దానికి కోట్ల, ఎందుకంటే ఓట్లు వాళ్ళకి కావాల్సింది ఓట్లు, మనకి ఇన్ని కోట్లు, చివరికి పాటలు అయ్యే మొత్తం అంతా. బ్రాహ్మణులకు ఎందుకు ఇమ్మన్నారంటే వృత్తి ఉద్యోగం చేయకూడదండి, వ్యాపారం చేయకూడదండి, డాక్టర్ వృత్తి చేసి ఇంజనీరింగ్ వృత్తి చేసి నేను బ్రాహ్మణుడు అంటే అలాగా? అటువంటి బ్రాహ్మణుడు కాదమ్మా దానం ఇచ్చేది. ఇప్పటికీ బ్రాహ్మణులు సహా అన్ని కులాల్లోనూ పేదవాళ్ళు ఉన్నారు. ఎంపిక చేసి ఇవ్వండమ్మా, ప్రతి వ్రతానికి ప్రతి నోముకి వాళ్ళకి ఇవ్వండి, కులభేదం చూడకండి. శ్రావణ మాసం వస్తే ముత్తైదువులందరూ ధనం సంపన్నులైనటువంటి ముత్తైదువులందరూ బడుగు బలహీన వర్గాల ఇళ్లకి కారులో వెళ్ళి ప్రతి గుడిసె దగ్గర ఆగి ఆ ముత్తైదువును బయటికి పిలిచి నువ్వు గౌరీదేవి అమ్మ అని చెప్పేసి ప్రతి కులపు ముత్తైదువ నుదుట బొట్టు పెట్టి ఒక్క చీర ఉండమ్మా, హిందూ ధర్మం ఎంత అభివృద్ధి చెందుతుందో మీరు చూద్దరు. ఆ పని మనం చేయమండి. మన వాళ్లే పనికొస్తారు, వేరే వాళ్ళు ఎలా ఈ ముతి సాగదీసేస్తుంది ఇక్కడ కూడా. మన వాళ్లే పనికొస్తారట, వేరే వాళ్ళు పనికిరారట. అసలు ఆ మనవాళ్ళు వేరే వాళ్ళైనా భావన పోవడం కోసమే కదా ఈ వ్రతాలన్నీ. మనం అదే పెట్టుకుంటాం మళ్ళీ ఇక్కడ మనవాళ్ళు మనవాళ్ళు మనవాళ్ళు, మానవులంతా మనవాళ్లే. సంపన్నులు లేని వాళ్ళు ఒకటే లెక్క. శ్రావణ మాసం నోవు నోచాం, ముత్తైదువులు దాని మరి 100 చీరలు దానం వేయగలిగినటువంటి స్త్రీలు ఇందులో ఉంటే ఓ కారులో పెట్టుకోండి అమ్మా, మీ హోదా తగ్గించద్దు, మీరు లక్ష్మీదేవి, భగవంతుడు మీకు సంపద ఇచ్చాడు, హాయిగా వెళ్ళండి, దళిత వాడలకి వెళ్ళండి, బడుగు బలహీన వర్గాలు ఉండే చోటకి వెళ్ళండి, అందరినీ ఇళ్లలోంచి బయటికి పిలవండి, నుదుట కుంకుమ బొట్టు పెట్టండి, నువ్వు గౌరీదేవి అమ్మ అని చెప్పండి. పెద్ద ఆవిడైతే మా అమ్మమ్మ అనండి, చిన్నపిల్ల అయితే మా అమ్మాయి అనండి. ఆ చీర ఆవిడ చేతుల్లో పెట్టండి. మత సామరస్యం ఎంత బాగుంటుందో చూడండి, ధర్మం ఎంత వృద్ధి చెందుతుందో చూడండి. మనకి అది చేయమండి. వాళ్ళ ఇంటికి మనం ఎందుకు వెడతాం అని ఇంత మూర్తి పొడుగు సాగదీద్దాం. కాబట్టి వాళ్ళు సంఘం పెడతారు, మన మీద దాడి చేస్తారు, అసూయ పడతారు, మనకి వ్యతిరేకంగానే ఆ సంఘాలన్నీ పనిచేస్తాయి. ఎక్కడా సామరస్యం లేదు, ఎవ్వడూ రూపాయి దానం ఇయ్యడు, ఇస్తే దానికి లెక్క. అందుకని కోరికలు పెంచుకోకుండా ఉండాలంటే మోక్షం అనే దానికి మనం ప్రాధాన్యం ఇవ్వాలి. అందుకోసం మనం త్యాగం చేయాలి. ఆ త్యాగం ద్వారానే మీరు గమనించండి, రంతిదేవుడు అనే మహారాజు ఒక మనిషి ప్రాణం కాపాడడం కోసం ప్రాణత్యాగానికి సిద్ధపడ్డాడు. దిలీపుడు అనే మహారాజు ఒక గోవు ప్రాణాన్ని కాపాడడం కోసం ప్రాణత్యాగానికి సిద్ధపడ్డాడు. శిబి చక్రవర్తి ఒక పావురం ప్రాణం కాపాడడం కోసం తొడ మాంసం కోసి ఇచ్చి తన ప్రాణత్యాగానికి సిద్ధపడ్డాడు. విద్యాధర మహారాజు జీమూత వాహనుడు ఒక పాము ప్రాణం, విషపురుగు పాము ప్రాణం కాపాడడం కోసం తన ప్రాణత్యాగానికి సిద్ధపడ్డాడు. అది భారతదేశం, అది భారతదేశం. That is India, that is India. ఆ దృష్టిలోకి మనం వెడితే తప్ప మనకి వేదాంతం వంట పట్టదు. అలాగే ఎప్పుడు ధర్మ నిర్వహణలో మనకు అనేక సమస్యలు వస్తాయి. ఆ సమస్యల్ని ఎలా ఎదుర్కోవాలి? ధర్మం, అర్థం, కామం, మోక్షం అన్నాం ఖచ్చితంగా. ధర్మ నిర్వహణలో ఎప్పుడూ రకరకాల సమస్యలు వస్తూనే ఉంటాయి.
ఆ సమస్యల్ని ఎలా ఎదుర్కోవాలి? ఎప్పుడూ మనం గుర్తుపెట్టుకోవలసింది, సమస్య అంటూ ఉండదండి. అసలు మనం దానికి ఆ పేరు పెట్టాం కాబట్టి కంగారు పడుతున్నామంటే సమస్య అంటూ ఉండదు, అది పరిస్థితి, అది పరిస్థితి. వేదాంతులు ముఖ్యంగా జిడ్డు కృష్ణమూర్తి గారు తన తత్వశాస్త్రంలో చెబుతాడు, సమస్య లేదయ్యా, అది పరిస్థితి. It's not a problem, it's a situation. అది పరిస్థితి. పరిస్థితిని ఎప్పుడూ అప్పుడే ఎదుర్కొంటాం, ముందు నుంచి ఎదుర్కోవాల్సిన అవసరమే లేదు. రోడ్డు మీద మనం ఎడంవైపు పడుతున్నా సరే ఎవడో కుడివైపుకి వచ్చాడు, అది పరిస్థితి, మనం ఊహించలేదు. అది సమస్య కాదు, ఒక సిచ్యువేషన్, ఒక పరిస్థితి. అప్పుడు మనం అప్పటికప్పుడు బుర్ర ఉపయోగించి వాడు ఎలాగో వాడు అజ్ఞానంతో వచ్చాడు, బాగానే పొరపాటు చేయం, మనం కూడా పొరపాటు చేయం కదా. మనం ఈ పక్క తప్పుకోవడం ఆ పక్క తప్పుకోవడం చేయాలి అంతే కదా. ఆ పరిస్థితిని బట్టి ఆలోచించు. అలాగే జీవితంలో ఏ సమస్య ఎదురైనా సరే అది దానికి ఆలోచించడానికి ఒక సమయం కేటాయించి అప్పుడే ఆలోచించండి. ఇది కొంచెం కష్టమే, నాకైనా కష్టమే, మీకైనా కష్టమే, కానీ ఆలోచించాలంతే. ఎందుకంటే 5 నిమిషాలు ఆలోచించినా 5 రోజులు ఆలోచించినా సమస్యకు ఒకే పరిష్కారం ఉంటుంది. మనం ఎందుకు ఆలోచిస్తామంటే మనకు ఆ పరిష్కారం నచ్చదు, మనం అనుకున్నట్టు అవ్వాలి. అది అలా అవ్వదు, అలా ఉండదు. ఇక్కడ మనం అనుకున్నట్టు అవ్వాలనే పట్టుదల పనికిరాదు. సమస్య పరిష్కరింపబడితే చాలు. ఒక్కొక్కరికి వ్యాధి ఉంటుంది, ఎన్ని మందులు వాడినా తగ్గదు. ఆయన బాధపడుతున్నాడు, మనము బాధపడుతున్నాం, ఏం చేయాలో తెలియట్లా. ఎకరాలు అమ్మేసాం ఇప్పటికే. దానికి పరిష్కారం ఏమిటండి అంటే బాగుండదు, మృత్యువు దానికి పరిష్కారం. భగవంతుడు చూపిస్తాడు, కంగారు పడకు. ఆయనకే అది నచ్చింది, అమ్మయ్య గొడవ వదిలిపోయింది, ఆయనే వెళ్ళిపోయాడు, మనకు వదిలిపోయాడు. అంతేకాని ఆయన మంచం దగ్గర కూర్చుని మనం తగ్గట్లేదు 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 అని ఆయన కూడా తగ్గితే బాగుండు తగ్గితే బాగుండు, కాశీ చూద్దాం, ఇంకేం చూస్తావు కాశీ, కాశీ మఠే తిను, 80 ఏళ్ళు వచ్చాయి. ఈ ఏడుపు వాడు మాండు, ఈ ఏడుపు వీడు మాండు, ఎలా తగ్గుతుందండి? దానికి పరిష్కారం మృత్యువు. ఏ సమస్యకైనా పరిస్థితి అంతే. పిల్లలతో సమస్యలు వచ్చాయి, కొడుకుతో వస్తుంది, కోడలతో వస్తుంది, కూతురుతో వస్తుంది, పిల్లలతో వస్తాయండి. చాలామంది ఎదుర్కొంటున్నారు ఈవేళ. మనకి ఇష్టం లేని పెళ్లి చేసుకుంటాడు ఖచ్చితంగా, ఎందుకంటే ప్రేమ అంటాడు, దోమ అంటాడు, వాడు తలకాయ వాడు ఏదో అంటాడు. పైగా కులాంతరం మతాంతరం రకరకాలు అయిపోయాయండి. శుభ్రంగా లవ్ జిహాద్ పేరు మీద హిందువుల అమ్మాయిల్ని లాగేస్తున్నారమ్మా, చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మన అమ్మాయిలు ఎలా ఉన్నారు అంటే, తండ్రి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టినా తండ్రి కనపడ్డండి, ఎవడో బాయ్ ఫ్రెండ్ గాడు కనపడి 5,000 ఎట్టి ఫోన్ కొనగానే నా కోసం కన్నాడు, నా కోసం కొన్నాడు అయిపోయింది వాడికి. ఇంత దరిద్రపు ఆలోచన. ఇదే మన బీటెక్. తండ్రి ఇక్కడ త్యాగం చేశాడా, తల్లి ఇక్కడ త్యాగం చేసిందా మన కోసం? తల్లి మనం చదువుకుంటుంటే ఆవిడ ఉద్యోగం చేస్తున్న తల్లి మన కోసం 4 గంటలకు లేచి వంట వండి, అమ్మ కాస్త తినమ్మా, అమ్మ కాస్త తినమ్మా, కాస్త రెసిడెన్షియల్ కాలేజీలో చదువుతున్నావమ్మా, జాగ్రత్త చదువుకోమా, 2 ముద్దలు తినవే అని కూరి కూరి నొక్కి నొక్కి టిఫిన్ బాక్స్ నిండా నొక్కి పెట్టిస్తే ఈ తల్లికి తెలియకుండా నువ్వు గర్ల్ ఫ్రెండ్కి బాయ్ ఫ్రెండ్కి మెసేజ్లు పంపి లవ్ అఫేర్స్ నడిపిస్తున్నావంటే మాతృద్రోహం పితృద్రోహం కాదా? ఓ భారతీయ యువతి యువకులారా ఆలోచించండి, ఆలోచించండి.
నీకు తిండి పెట్టింది, నీకు డబ్బు ఇచ్చింది గర్ల్ ఫ్రెండ్తో వ్యవహారాలక? నీ చదువు పూర్తయ్యే వరకు ఆగలేవా? కనీసం ఆగలేడండి. అన్నీ నడిపించేసి కొంపలు అంటుకుపోయాక నాన్నగారు నేను పెళ్లి చేసుకుంటా, పెళ్ళి అన్నీ చేసుకో, ఎవరు వద్దన్నారు, పెళ్లికి ముందే అన్నీ అయిపోయినాయి ఇక్కడ. ఇక తర్వాత పెళ్లి చేసుకుంటా, ఎందుకంటే రాటిఫికేషన్ కోసం యూనివర్సిటీల్లోనూ కాలేజీలు ఉంటాయి కదా, యూనివర్సిటీకి సంబంధించిన కాలేజీలు, వెంకటేశ్వర యూనివర్సిటీ ఉందనుకోండి, కాలేజీలు వాళ్ళు ఏం చేస్తారంటే ముందు కట్టేస్తారు, గోడ కట్టేస్తారు, కట్టేశాక రాటిఫికేషన్ కోసం ఇంకా ఇంకా ఏం చేస్తారు, ఇంకా రాసి కట్టేశాక అలాగే చేసేసుకుని మనకు అప్పుడు చెప్తే ఇంకేం చేస్తారండి? సమస్య. ఇది కూడా సమస్య కాదండి నా దృష్టిలో. యోగ వాసిష్టం చదివిన వ్యక్తిగా, వేదాంతం చదివిన వ్యక్తిగా, అదిగో ఆ అమ్మవారు, ఆ శంకరాచార్య, మా గురువు గారు వెదురుపాక గాడ్ గారిని నమ్ముకున్న వ్యక్తిగా నాకు ఇవేవి సమస్యలు కావండి. Very easily you can face it, very easily. చాలా తేలిగ్గా ఎదుర్కొంటాం మనం. వీళ్ళు తొందరపడుతున్నారు, నిలబడచ్చు, కొన్ని నిలబడచ్చు, పెద్దవాళ్ళు చేసినవి కూడా నిలబడ్డాయి కదా, సొంత కులంలో కూడా నిలబడ్డాయి, అలాగే నిలబడతాయి. కానీ 90% విఫలం అవుతున్నాయి. అసలు ప్రేమ వివాహాలన్నీ విఫలం అవుతున్నాయి. పత్రికల్లో వచ్చిన వార్తలు, ప్రేమ వివాహాలు మొత్తం 90% విఫలమవుతున్నాయి. ఏం మాట్లాడకుండా బంధువుల్లో పిల్లల్ని పెద్దవాళ్ళు చెప్పిన వాళ్ళని చేసుకున్న వాళ్ళే బాగున్నారు సుఖంగా, వీళ్ళే బాగున్నారు సుఖంగా. అవన్నీ 90% విఫలం అవుతున్నాయి. కారణం ఏమిటంటే ప్రేమ అనేది ఒకటి మనస్సులో ప్రవేశించగానే ఇప్పుడు అనుకుంటే లవ్ అనుకుంటే it's not love, it's craziness మిత్రమా, అది ఆకర్షణ. ఆ అమ్మాయి గురించి నీకేం తెలుసు? కులం తెలుసా, గోత్రం తెలుసా, వంశం తెలుసా, ఆరోగ్యం తెలుసా, వాళ్ళ కుటుంబ సంప్రదాయాలు, ఇవన్నీ బస్ స్టాండ్లో తెలియవు కదా. అమ్మాయి ఒకతే నిలబడింది అక్కడ ఐశ్వర్యరాయలాగా. వెంటనే నాకు నచ్చింది, నాకు నచ్చింది, నాకు నచ్చింది. ఏం నచ్చింది? తోలు నచ్చింది, తోలు నచ్చింది, చర్మం నచ్చింది, అంతకంటే ఏముంది నీకు నచ్చింది? అమ్మాయి జాతకం నీకు తెలుసా, అమ్మాయి బుద్ధి నీకు తెలుసా, వాళ్ళ అమ్మ ఏమిటో తెలుసా, వాళ్ళ నాన్న ఏమిటో తెలుసా, వాళ్ళ అన్నదమ్ములు ఏమిటో తెలుసా, ఆ బ్లడ్ గ్రూప్ ఏమిటో తెలుసా? బే, ఇంకా సామాజిక సంఘ సంస్కర్తలాగా ఉపన్యాసాలు ఇక్కడ. నాకు నచ్చింది, నాకు నచ్చింది, కేవలం మన మనస్సులో ఉండే వాంఛ. తర్వాత ఏమవుతుంది, దీంతో పెళ్లి చేసుకుని ఇంకా తర్వాత తర్వాత తిరిగాక ఇష్టపడ్డాక అన్నీ బాగానే ఉంటాయి కొంతకాలం, తర్వాత అయిపోయాక ఏమైనా తేడా రాగానే మా అమ్మ చెబుతూనే ఉంది ఈ కులం వాళ్ళందరూ ఇంతే అని వెంటనే సాగతీత ఇక్కడ మొదలెక్కడ వెంటనే వచ్చింది, నువ్వు పొరపాట్లు చేసుకున్నావు కులాంతర వివాహం, ఎట్టి పరిస్థితుల్లో ఇంకా కులం ప్రసక్తి రాకూడదండి, పరమ సామరస్యంగా కలిసిపోవాలి, ఎప్పుడూ మన కులం అనేదాన్ని మర్చిపోవాలి, చేసుకుంటే అంతే, ఇంకా చేసుకోకపోతే వేరే విషయం. అందుకని ఆచార సంప్రదాయాల విషయంలో పాటించాలి మనం ఖచ్చితంగా, కుటుంబాచారాలు కులాచారాలు అన్నీ అందుకోసం దానం ఇమ్మన్నారు, జాగ్రత్త చేసుకోమని చెప్పారు. అలా మనం చేయగలిగితే జీవితం బాగుంటుంది. అందుకే సమస్య పిల్లలతో వివాహం విషయంలో ఎదురైనా, ఉద్యోగం విషయంలో ఎదురైనా, వ్యాపారం విషయంలో ఎదురైనా, ఒక్కో పెద్ద మనిషి ఉంటాడండి, అబ్బాయి తండ్రి నానా యాతన పడి పాలమ్మి, పెరుగమ్మి, పొల్లమ్మి, పిడకమ్మి 10 ఎకరాలు సంపాదిస్తాడండి. పాపం 2 ఎకరాలు వాళ్ళ నాన్నగారు ఇచ్చింది, ఈయన 10 ఎకరాలు చేసాడు. దాన్ని ఈ కొడుకు ఏం చేస్తాడో తెలుసా? నేను వ్యాపారం చేస్తా, నేను వ్యాపారం చేస్తా, నేను షేర్ బిజినెస్ చేస్తా, నేను సినిమా తీస్తా అని మాట్లాడతాడండి. ఎందుకంటే తండ్రి సంపాదించింది.
ఖచ్చితంగా కొడుక్కి చెప్పాలి, నాయన నేను సంపాదించింది నువ్వు వ్యాపారంలో నాశనం చేయడానికి కాదు, నీకు నేను ఇవ్వను, బయటికి వెళ్ళి నువ్వు సంపాదించుకుని నీ డబ్బుతో నువ్వు వ్యాపారం చేసుకో శుభ్రంగా. అంతేగా వాడు బయటికి వెడితే ఏమైపోతాడో, నా పరువు పోతుంది, పోన్లేని ఇద్దామని చెప్పి 1 లక్ష ఇచ్చి 4 లక్షలు ఇచ్చి 10 లక్షలు ఇచ్చి అమ్మేసి ఇవ్వడం మొదలు పెడితే చివరికి వాడికి ఇచ్చేది పోదక మంద కూడా లాగెత్తడమో మొత్తం బాపర చేసేస్తాడు. ఇంత పోగొట్టాక ఏమంటాడో తెలుసా? మొహమాటం లేకుండా మాట్లాడుతున్నా, డబ్బంతా పోగొట్టి ఏమంటాడో తెలుసా? మీ డబ్బు మంచిది కదా అందుకే పోయిందంటాడు. మీరు ఏడుస్తూ ఇచ్చారంటాడు, మీరు ఏడుస్తూ ఇచ్చారు నవ్వుతూ ఇవ్వలేదంటాడు. వాడు అసమర్థత అంగీకరించారండి. ఖచ్చితంగా చెప్పాలి, నేను ఇవ్వను, రోడ్డు మీద కూర్చోవండి. ఇది సమస్యని పరిస్థితిగా భావించాలి. రోడ్డు మీద ప్రమాదం ఎదురవుతుంటే అప్పటికప్పుడు హ్యాండిల్ తిప్పేస్తాం కదా, ఎవడో వచ్చి గుద్దేస్తున్నాడండి, అలాగే ఉంటామా? తిప్పుతాం కదా, ఏదో ఒకటి చేస్తాం. కనీసం ఈ పక్కకి తిప్పితే ఓ కుక్క పిల్ల మీదకి వెళ్ళిపోవచ్చు మన బండి, కానీ తిప్పకపోతే మన ప్రాణం పోతుందండి. అందుకే ఏం చేస్తాం చెప్పండి? కుక్క పిల్లకి ఏం జరిగినా మంచిదే, నా ప్రాణం నిలబెట్టుకోవాలి కదా, నాకు తప్పదు కదా అని తిప్పేస్తాం. అదృష్టవశాత్తు కుక్క పిల్ల కూడా తప్పుకుంటే సరే, లేకపోతే బాబు క్షమించమని దండం పెట్టుకుంటాం. అంతేగాని ప్రాణం పోయినా సరే ఇలా నుంచుంటే మన ప్రాణం పోలేదా? ఆ పరిస్థితిని బట్టి ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా, కుక్క పిల్ల మీద పెట్టాలా వద్దా, పక్కన పెట్టాలా వద్దా, దూకేయాలా అనేది పరిస్థితిని బట్టి నిర్ణయించుకుంటున్నావా లేదా? ప్రతి సమస్యని సిచ్యువేషన్ పరిస్థితిగా భావించి ఆ నిర్ణయం గురించి తీసుకుంటే అయిపోతుంది. దానివల్ల ఫలితాలు ఎలాగైనా ఉండొచ్చు, ఇంకా బాధపడకూడదు. అందుకే నేను అంటున్నా, మనం అనుకున్నట్టుగా సమస్య పరిష్కారం కాదు, దాని పద్ధతిలో అది అవుతుంది. ఎలాగైనా మనం సిద్ధంగా ఉండాలి. వాడు చేసినా సరే మనం చేయమన్నా సరే దానికి సిద్ధంగా ఉండాలి. అప్పుడు సమస్యలు తేలికైన పరిష్కారం అవుతాయి. ఏది సమస్యగా అనిపించే పరిస్థితి లేదు అక్కడ. అప్పుడు జీవితంలో ఎలా ఉండాలో తెలిసే వేదాంతం అంటే అటువంటి నిర్ణయాలు చేయాలి, సమస్యలను పరిష్కరించాలంటే యోగ వాసిష్టంలో చెబుతారు గొప్ప ఉపాయం. యదాయాతి తదాయాతు యత్ ప్రయాతి ప్రయాతు తతు, యదాయాతి తదాయాతు యత్ ప్రయాతి ప్రయాతు తతు, సుఖేషు మమ నాపేక్ష నోపేక్ష దుఃఖ భూమిషు. యదాయాతి తదాయాతు, ఏది వస్తుందో అది రాని, యత్ ప్రయాతి ప్రయాతు తతు, పోయేది ఏదో పోని, వచ్చేది ఏదో రాని, సుఖేషు మమన అపేక్ష, నాకు సుఖాల మీద ప్రత్యేకమైన కోరికేది లేదు. అంతేకాదు నోపేక్ష దుఃఖ భూమిషు, దుఃఖం వస్తుందనే భయం కూడా నాకు లేదు. వచ్చేది రాని పోయేది పోని, అన్నిటికీ నేను సిద్ధంగా ఉన్నా, సుఖం దుఃఖం రెండింటికి కూడా. ఈ దృక్పథానికి మనిషి వస్తే ప్రతి సమస్య తేలిగ్గానే పరిష్కారం. ప్రతి సమస్య ధర్మ నిర్వహణలో ఎక్కడ, ఉద్యోగ జీవితంలో ఎక్కడైనా సరే, మనం ఒక ఉద్యోగం చేస్తూ ఉన్నాం, మనం అక్కడ ఏదో పై ఆఫీసర్ ఒత్తిడి చేశాడు, ఏమయ్యా నువ్వు ఈ పని చేయి, నువ్వు ఈ పని చేయి అన్నాడు. ఆ పని మనం చేస్తే జైల్లో కడతాం. ఒకసారి ఇబ్బందులు అలా ఉంటాయి, సంతకం పెడితే ఏం చేయాలి అప్పుడు ఆలోచించాలి, ఇంత జైల్లోకి వెళ్ళే పని చేయాలా, ఈ ఉద్యోగం వదిలేస్తే ఇంకోటి చేసుకోలేమా? అసలు ఆఫీసర్ గట్టిగా నేను చేయనండి, మీరు చెబుతున్నారండి చాలా ప్రమాదం అండి అని చెబితే మానేస్తాడేమో, ఇంకోటి చేయించుకుంటాడేమో, లేకపోతే నా సీటు మార్చేయండి సార్ నేను అక్కడికి పోతాను, మీ ఇష్టం వచ్చిన వాడిని చేయించుకోండి అంటే సరిపోతుందేమో చెప్పాలి. అంతేగాని చెప్పాక తప్పుతుందా, చెప్పాక తప్పుతుందా, బాగుండదు, ఆయన ఏమనుకుంటాడో ఆయన మనం సంతకం చేస్తే ఆయన తప్పించుకుంటాడో, మనం జైల్లో ఉంటాం.
కొన్ని రకాల ప్రభుత్వాలు ఉన్నప్పుడు రకరకాల అవినీతికి పాల్పడుతూ సంతకాలు పెడితే ఐఏఎస్ అధికారులు జైల్లో ఉన్నారమ్మా, నాయకులు బాగానే ఉన్నారు. ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళు బలైపోయారండి, జైల్లో ఉన్నారమ్మా, ఆడవాళ్ళమ్మా ఏడిచారమ్మా, ఏడిచారు. ఎంత ఏడిచారో తెలుసా? ఎందుకని? సంతకం పెట్టమంటే పెట్టామండి, పెద్ద ఆయన పెట్టమంటే పెట్టకుండా ఎలా ఉంటామండి, పెట్టామండి. కాపాడడానికి ఆయన లేడు, మరి వేళ ఏం చేద్దాం? ఆ నిర్ణయం, పరిస్థితి, it's a situation, దాన్ని బట్టి కనుక మనం నిర్ణయం తీసుకోగలిగితే సుఖంగానే ఉంటామండి, ఇబ్బంది ఏముంది అక్కడ? అలాగా ఎప్పుడూ మనం ధర్మం విషయంలో ప్రవర్తించాలి ఖచ్చితంగా. అలా ఉండాలంటే ఇంకొక వేదాంతం నేర్చుకోవాలండి. నృత్యంబాడు తరంగములను శరణిధిన్ నృత్యానకున్ సాక్షిగా సత్యానంత మహాబ్ధి నిర్మలముగా సాగన్వలెన్గాని తానత్యాసక్తిని చూప లేచిపడు నాయాసంబులుందప్పునే సత్యజ్వాలను ధూమబంధనములాచ్ఛాదించే ఛేదించుమి. సాగరఘోష కావ్యంలోనే రాసిన పద్యం ఇది. సాగరఘోష కావ్యాలు, అలాగే వైకుంఠపాళి అనే ఆధ్యాత్మిక వ్యాసాల సంపుటి, అలాగే మా అమ్మగారి మీద రాసిన పద్యాలు కొంతమంది కావాలని అడిగారు కార్యకర్తలు. ఇవాళ రేపు కూడా అక్కడ ఏర్పాటు చేస్తారు, కావలసిన వాళ్ళు తీసుకోవచ్చు. ముఖ్యంగా ఈ సాగరఘోష కావ్యం తాత్పర్యాలతో సహా వ్యాఖ్యానంతో సహా ఉంది. అందులో ఈ పద్యం, జీవితం ఒక మహాసాగరం, అందులో తరంగాలు డ్యాన్స్ ఆడినట్టే సుఖ దుఃఖాలు డ్యాన్స్ ఆడుతూ ఉంటాయి. నృత్యంబాడు తరంగములు శరణిధిన్, సుఖాలు దుఃఖాలు, అనుకూలత ప్రతికూలత, లాభం నష్టం, అవమానం సన్మానం, జయం అపజయం, అన్ని తరంగాలు లాంటివి. సముద్రంలో ఒక రకమైన తరంగాలు ఉండవు కదా. తరంగాలు ఇలా వస్తూ ఉంటాయి, పడుతూ ఉంటాయి. లేచిన ప్రతి తరంగం పడిపోతుంది, మళ్ళీ పడింది కూడా లేస్తుంది, కానీ అదే లేవదు, కొంత నీరు వేరే వస్తుంది. లేచిన తరంగం పడుతుందండి, అదే తరంగం పడుతుందండి. కానీ పడిన తరంగం మళ్ళీ లేచినప్పుడు ఆ తరంగం కాదండి, కొత్తది వచ్చిందండి, ఏదో కలిసిందండి. జీవితంలో సుఖ దుఃఖాలన్నీ అంతే. అప్పుడు ఏం చేయాలి? మన మనస్సు ఎలా ఉండాలంటే నృత్యంబాడు తరంగములు శరణిధిన్ నృత్యానకును సాక్షిగా సత్య అనంత మహాబ్ధి నిర్మలముగా సాగన్వలెను. ఆ నృత్యానికి సాక్షిగా మన ఆత్మ సముద్రంలా ఉండాలి, అందులో లీనం కాకూడదు. జరగని జరగని, ఏదొస్తుందో అది రాని, వచ్చేదేదో రాని, పోయేదేదో పోని, మంచిదే, కానీ అంతా మన మంచికే. అంతేకాని ఏడుస్తూ కూర్చోకూడదు ఇక్కడ. అవి తరంగాలు, సుఖాలు దుఃఖాలు, లాభాలు నష్టాలు, అవమానాలు సన్మానాలు, తరంగాలు లాంటివి. తరంగాలు లేకుండా సముద్రం ఉండదు. కానీ తరంగాలన్నాక పైకి ఉంటాయి, కిందికి ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. జీవితంలో కూడా సుఖ దుఃఖాలు, లాభ నష్టాలు రకరకాలుగా ఉంటాయి, జయాపజయాలు అన్నింటినీ తేలిగ్గా తీసుకుని మనం సాక్షిభూతమైన సముద్రంలా ఉండాలి తప్ప తాను అత్యాసక్తిని చూప లేచిపడు నాయాసంబులుందప్పునే అన్నాను. మనం ఆసక్తి చూపించి సముద్రం సముద్రంలా ఉండకుండా తరంగం కింద మారిపోతే లేస్తూ ఉంటుంది, పడుతూ ఉంటుంది, లేస్తూ ఉంటుంది, పడుతూ ఉంటుంది. మనకు ఏదైనా మేలు జరిగింది అనగానే ఈవేళంటే నిజంగా లేచిన వేళ మంచిదండి, ఎంత మేలు జరిగిందంటే అని అందరికీ ఫోన్లు చేసి చెప్తాడు. మర్నాడు మొత్తం 10 లక్షలు నష్టం వచ్చిందనుకోండి, ముసిగెట్టి పడుకుంటాడు, బీపీ వస్తుంది, ఆసుపత్రిలో ఇంకో 10 లక్షలు ఇస్తాడు.
నష్టం 10 లక్షలు, ఆసుపత్రికి 5 లక్షలు, ఎంత అయింది? 15 లక్షలు అయింది. ఆ నష్టాన్ని తేలిగ్గా తీసుకోగలిగితే పోయిన 10 లక్షలు పోయినా 5 లక్షలు మిగులుతాయి ఆసుపత్రి ఖర్చు. నష్టాన్ని తేలిగ్గా తీసుకోవాలి. ఇదేంటి ఇలా జరిగింది అంటే వెంటనే పక్కన మీరు అసలు ఈ కంపెనీ పెట్టినప్పుడు అండి శనివారం పొద్దున్న దుర్ముహూర్తంలో పెట్టారని అంటాడు. మొత్తం వచ్చేసాడు అక్కడికి, మొత్తం దోపిడీ. ఈసారి చెప్పినప్పుడు నేను చెప్పండి, నేను పెడతా ముహూర్తం, అప్పుడు పెట్టండి అంటాడు. ఆ ముహూర్తానికి ఆయన 1 లక్ష పుచ్చుకుంటాడు. ముందు ఇది అయిపోయింది మన మాట ఎలా ఉన్నా. వెంటనే మన మనస్సులో బలహీనత ప్రవేశించగానే జాతకాలు వస్తాయి, ముహూర్తాలు వస్తాయి, అంకెలు మార్చుకోమంటారు, అక్షరాలు మార్చుకోమంటారు, ఇల్లు మార్చుకోమంటారు, బుద్ధి మార్చుకోమని ఒక్కడు చెప్పడండి ఖచ్చితంగా. ఎందుకంటే బుద్ధి మార్చుకుంటే వాడికి డబ్బులు ఇయ్యంగా, మనమే మార్చుకోవాలి. వాళ్ళ క్రితం పెద్ద చలోక్తిది, పేపర్లో ప్రకటన ఇచ్చాడు, లక్షలు సంపాదించడం ఎలాగో చెబుతా, 10 రూపాయలు ఎంఓ చేయండి అన్నాడు. అంటే అందరూ చిన్న ప్రకటన అండి, లక్ష సంపాదించడం ఎలాగో తెలుసుకోవాలా, 10 రూపాయలు ఎంఓ చేయండి. 1 లక్ష మంది ఎంఓ చేశారు. వాడు వెంటనే ఒక ప్రకటన ఇచ్చాడు, లక్షలు సంపాదించడం ఎలా అన్నాడు. దీనికి పిచ్చి వెధవలు 10 లక్షల మంది ఎంఓ చేశారు, లక్ష ఇంటూ 10 10 లక్షలు వచ్చింది. వాడు వెంటనే ఒక ప్రకటన 500తో ఇచ్చాడు. వాడు లక్షలు సంపాదించడం ఎలా, నమశివాయ, కంపెనీ ఇచ్చాడు. ఇంత తేలిగ్గా సంపాదించేది ఈ దేశంలో జనం మోసపోతారు. అసలు వాడు ఎలా చెబుతాడు మనకి? 10 రూపాయలకి లక్ష సంపాదించే నిజమైతే వాడి దగ్గర ఉన్న 10 రూపాయలతో వాడు సంపాదించుకోవచ్చు కదా, మన్ని 10 రూపాయలు ఎందుకు పంపమంటాడు? 10కే లక్షట, 10కే లక్ష. నేను కట్టాను పిన్ని, నువ్వు కట్టావా? పిన్ని బాబా ఇద్దరు నాశనం అయిపోయారు. లేకపోతే మొత్తం టీవీల్లో వచ్చే రకరకాల లక్కీ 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 కార్యక్రమాలన్నీ ఎలా నడుస్తున్నాయంటే మన అజ్ఞానం వల్ల నడుస్తున్నాయి. వాడెవడండి మనకు బహుమతులు ఇవ్వడానికి? మనం ఎందుకు కట్టాలి? కష్టపడి సంపాదించుకోలేమా? ఈ ప్రవృత్తిలోనే మార్పు రావాలి. అప్పుడు ఖచ్చితంగా మనం విజయం సాధిస్తామండి. అంటే ఎలా ఉండాలి? అత్యాసక్తిని చూపించొద్దు, లాభం రాని నష్టం రాని, అవమానం జరగని సన్మానం జరగని, ఒకలా తీసుకో, ఒకలా తీసుకో, ఒకలా తీసుకో. రోజుకు ఒకలా ఉంటుందా? నన్ను ఒకలా ఉంటుంది.